ఒక వ్యక్తి ప్రశాంతంగా అడవి మధ్యలో తన పని తను చక్కగా చేసుకుంటున్నాడు. ఇతని జీవనశైలిని గమనించండి. మీకేమనిపిస్తుందో కామెంట్లో తెలియజేయండి.
ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి.
ఏం పేరు నీ పేరు?
పర్ఫెక్ట పర్ఫెక్ట
పర్ఫత్తా మొరమా మీ ఊరు?
వర్మ.
Okay okay. మీరు గమనించారో లేదో, అతని పని అతను చేసుకుంటూ పోతున్నాడు. కానీ మాట్లాడితే నవ్వుకుంటూ మాట్లాడుతున్నాడు. చాలా ప్రశాంతంగా తన పని పట్ల ఏకాగ్రతతో ఎటువంటి ఆందోళన కనిపించకుండా అతను పని చేసుకోవడం అనేది ఆశ్చర్యం కల్పించింది. ఎక్కువ ఆదాయం వచ్చేటటువంటి పని కాదు, సమాజంలో ఉన్నత స్థానంలో నిలబెట్టే పని కాదు. కానీ మానసికంగా అతను ప్రశాంతంగా తన జీవనాన్ని నెట్టుకు రావడానికి ఉపయోగపడే పని అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇతని కష్టాన్ని ఎవరూ గుర్తించరు. కానీ ఈరోజు ఆధునిక మానవుడు గుర్తింపు కోసం తహతహలాడుతూ జీవన ప్రమాణాన్ని నాశనం చేసుకుంటూ వస్తున్నాడు. మీరేమంటారో చెప్పండి.
పాపలా.